GHMC Uppal zone Ghatkesar సర్కిల్లోని ప్రజా సమస్యలు సెగలు రేపుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల ఉదాసీనతపై ప్రజలు గళమెత్తారు. మాకు నీళ్లివ్వండి, మా రోడ్లు బాగుచేయండి అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కాలనీవాసులు సర్కిల్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఘట్కేసర్ సర్కిల్ పరిధిలోని పలు కాలనీల్లో గత కొంతకాలంగా తాగునీటి సరఫరా అస్తవ్యస్తంగా మారింది. దీంతో ఆగ్రహం చెందిన మహిళలు, కాలనీవాసులు ఘట్కేసర్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయం ముందు ఖాళీ బిందెలతో బైఠాయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను పట్టించుకునే నాథుడే కరువయ్యారని సొంత పార్టీ నాయకులే అధికారులను నిలదీయడం ఇక్కడ గమనార్హం. ప్రభుత్వం వచ్చి రెండేళ్లు కావస్తోంది, కానీ మా కష్టాలు మాత్రం తీరడం లేదు అని నిరసనకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం చలికాలంలోనే నీటి కోసం కిలోమీటర్ల మేర వెళ్లాల్సి వస్తోందని, ఇక రానున్న వేసవి కాలంలో పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందోనని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీళ్లు రాక, ప్రైవేటు ట్యాంకర్లను కొనుగోలు చేయలేక మధ్యతరగతి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని వారు పేర్కొన్నారు. కేవలం నీటి సమస్యే కాకుండా ఘట్కేసర్ సర్కిల్ పరిధిలోని రోడ్ల పరిస్థితి దారుణంగా తయారయిందని కాలనీవాసులు మండిపడ్డారు. గుంతలమయంగా మారిన రోడ్ల వల్ల వాహనదారులు నిత్యం ప్రమాదాలకు గురవుతున్నారని, మరమ్మతులు చేపట్టాలని ఎన్నిసార్లు కోరినా అధికారులు స్పందించడం లేదని వారు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మున్సిపాలిటీలకు ప్రత్యేక నిధులు కేటాయించకపోవడంతో అభివృద్ధి పనులు పూర్తిగా నిలిచిపోయాయని విమర్శించారు. సర్కిల్ కార్యాలయంలో అధికారులు అందుబాటులో ఉండటం లేదని, ప్రజా సమస్యల విన్నవించుకుందామన్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల మధ్య సమన్వయ లోపం వల్ల సామాన్యులు బలవుతున్నారని నాయకులు ధ్వజమెత్తారు. కాలనీలకు తక్షణమే తాగునీటి సరఫరాను క్రమబద్ధీకరించాలి. అధ్వాన్నంగా ఉన్న అంతర్గత రోడ్లకు వెంటనే మరమ్మత్తులు చేపట్టాలి. మున్సిపాలిటీకి తక్షణమే నిధులు విడుదల చేసి అభివృద్ధి పనులు ప్రారంభించాలి. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించకుంటే సర్కిల్ కార్యాలయాన్ని ముట్టడించడమే కాకుండా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టామని కాలనీవాసులు మరియు కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
అంటారు. ఇప్పుడేమో ప్రజలు పెరుగుతున్నారు, పబ్లిక్ పెరుగుతున్నాయి, కాలనీలు పెరుగుతున్నాయి. ఆ థ్రెడ్డింగ్ కూడా తక్కువ చేసారంట. దాన్ని ఇంతకు వాళ్ళు ఏంటంటే మున్సిపల్ ఉండే హెచ్ఎండి, ఇప్పుడు ఏదైతే హెచ్ఎండిఏ ఉందో వాళ్ళు చూస్తారని చెప్పారు. జిహెచ్ఎంసీ వాళ్ళు చూస్తారు, ఇప్పుడు మీకు ఇవ్వడం కష్టం అని చెప్పారు. అప్పుడు మేము ఆ కలెక్టర్ గారిని కలిసినప్పుడు. ఇప్పుడైతే జిహెచ్ఎంసీలో కలిసింది కదా, ఇప్పుడైతే వాటర్ బోర్డు అయితే ఉన్నది కదా, వాళ్ళు ఇప్పుడు ఇమ్మీడియట్గా వాటర్ను ప్రొవైడ్ చేస్తే మీకు వాటర్ ట్యాంకులు కూడా మేము క్లియర్గా ఇచ్చినాం. ట్యాంకులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటికి సబ్సెట్ వాటర్ ఇస్తే అందరి సమస్య తీరుతుందని చెప్పేసి కూడా మీకు ఒక లెటర్ ఇచ్చినాం. ఆ సమస్యను మీరు వాటర్ పెంచితే ఇప్పుడు మీరు కొత్తగా ట్యాంకులు కట్టాల్సిన అవసరం లేదు, ఉన్న ట్యాంకులకు వాటర్ పెంచాల్సిన అవసరం.
యూజ్లోకి తెచ్చుకొని వాటర్ సప్లై పెంచితే
సప్లై అక్కడి నుంచి వచ్చే వాటర్ను పెంచిపిస్తే క్వాంటిటీ పెరుగుతుంది, అది మొత్తం క్లియర్ అవుతుంది.
క్వాంటిటీ పెరగాలి.
అదొకటే కాకుండా 6 నెలల క్రితము ఘట్కేసర్ టౌన్ 50 ఫీట్ కట్ చేయడానికి అప్పటి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఈ రోడ్లు ఏవైతున్నాయో డిపిఆర్ కింద తీసుకోవాలి, తీసుకొని అది హెచ్ఆర్డిసిఎల్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ దాని మీద ఇప్పటి వరకు ఒక నోటీసు లేదు, రోడ్డు మీద ఉన్న వాళ్ళకు ఒక నోటీసు లేదు, ఇప్పటి వరకు వాళ్ళ మీద స్పందించిన దాఖలాలు లేవు. హెచ్ఆర్డిసిఎల్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే మున్సిపల్ వాళ్ళు మాకు సహకరించడం లేదు. ఇప్పుడు ఏదైతే పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ వేయడం కోసం వాళ్ళకి లెటర్ పెట్టినాము, ఆ లెటర్ మీద స్పందన లేదు. ఆ లెటర్ ఏంటంటే మీరు హెచ్ఆర్డిసిఎల్ వాళ్ళకి ఆ లెటర్ ఇస్తే ఇమీడియట్గా మేము ఆ వర్క్ స్టార్ట్ చేసుకుంటాం అనేది వాళ్ళ వర్షన్.
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఈ వాటర్ ఇష్యూ అయితే 1 ఇయర్ నేను పంపిస్తాను.
ఓకే.
ఒక ఇద్దరు ఉండండి, ఏఈని పంపిస్తాను నేను. మీరు ఎవరితో అక్కడ ఎవరికైతే మీకు ఐడియా ఉన్నట్టు, లేదంటే కూర్చొని ఒకసారి వాళ్ళకు చెప్పండి, మీతోనే పంపిస్తారు, వచ్చి వెరిఫై చేస్తారు.
అవును. వెరిఫై చేయమని
అదొకటి తీసుకుందాము. ఇంకోటి రోడ్డు సంగతి కూడా మీరు మాట్లాడింది కదా, టీపీఎస్ మేడం ఉన్నారు. అసలు అది మీరు హెచ్ఆర్డీసీఎల్ మేము స్పందిస్తలేదు అంటున్నారు అన్నారు కదా, మరి ఏముందో నేను మాట్లాడతాను.
అవును. అదొకటి మాట్లాడి మేమేమంటున్నా మేడం, ఇప్పుడు జాతర ఉంది, మాకు ఇరువైపులా రోడ్ ఇమీడియట్గా కట్ చెప్పండి, కనీసం ఆ బ్రిడ్జ్ దగ్గర.
నేను అదే అంటున్నా, మీరు ఒక 10 నిమిషాలు కూర్చుంటే నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. నేను హెచ్ఆర్డీసీఎల్ వాళ్ళతో కూడా ఇప్పుడు మాట్లాడతాను.
మాట్లాడండి. అవి ఏ ఏ కాలనీలు అయితే అందరు వచ్చారో ఆ కాలనీలకు ఆ సార్లు తీసుకొని వస్తాం. ఆ ఏఈ గారు వస్తున్నారు, వచ్చి చూసి ఆ సమస్యను ఎట్లా క్లియర్ చేయాలన్న దాని మీద మాట్లాడి క్లియర్ చేస్తామని చెప్పారు. ఓకేనా? మీరు వెళ్ళండి.